Welcome to Mana news. Dilsukhnagar రహదారిలో ఘనంగా ఖాద్యం హోటల్ ప్రారంభం. దిల్సుఖ్నగర్ రహదారిలో సాయిబాబా గుడి దగ్గరలో ప్రొప్రైటర్ కార్తీక్ రెడ్డి నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఖాద్యం హోటల్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన ధీరజ్ చేతుల మీదుగా శుక్రవారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ధీరజ్ గారు మాట్లాడుతూ వీరిని ఆదరించి ముందుకు నడిపించాల్సిందిగా కోరారు. ఇలాంటి బ్రాంచులు మరెన్నో ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రొప్రైటర్ కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ మా వద్ద ప్యూర్ వెజ్ ఐటమ్స్ లభిస్తాయని, tiffins, snacks, meals, tea, coffee అందుబాటు ధరల్లో అనుభవజ్ఞులైన మాస్టర్లతో లభిస్తాయన్నారు. ఇది మొదటి బ్రాంచ్ అని, ప్రజల ఆదరణతో ఇంకా మరిన్ని బ్రాంచులను ఏర్పాటు చేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా రెండు వేలకి పైగా టిఫిన్లు ఉచితంగా పంపిణీ చేశారని అన్నారు. ఈ పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని కోరారు.
చెప్పాలండి, ఇంకేం చెప్పాలి కానీ.